హాయ్ అండి అందరికీ, స్వామియే శరణమయ్యప్ప. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన ఇంటికి అయితే వచ్చేసాను. అక్కడ ఉన్నాననే కానీ స్వామి ఎలా చేసుకుంటున్నారు, ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉన్నాను. నేను భయపడ్డాను కానీ మా స్వామి మాత్రం ప్రిపేర్డ్గా ఉన్నారనమాట. 5 రోజులు పొద్దున సాయంత్రం నేనే చేసుకోవాలి, ఎవరు ఉండరు కదా ఇంకా అని చెప్పేసి. అందుకనే చక్కగా క్లీన్ చేసుకున్నారు, మంచిగా పూజ అయితే చేసుకున్నారు. మిగిలిన రోజులన్నీ కూడా అటుకులు చిప్స్ కలిపేసి పెట్టుకున్నామండి.
మిగిలిన
ప్రసాదం కింద అవే పెడతాం, కొన్ని ఫ్రూట్స్ పెడతాము. కానీ బుధవారం మాత్రం పొంగల్ పెడితే మంచిది అని చెప్పి చెప్పారు. అందుకని ఈ రోజు నైవేద్యం కింద స్వామికి పొంగల్ చేసి ఇచ్చాను. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత శివాలయానికి వెళ్ళి ఆ శివుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి అప్పుడు భిక్ష చేస్తారు. ఈ రోజు స్వామి కోసం భిక్ష వచ్చేసరికి పూరి అను చట్నీ చేశానండి. స్వామి కోసం అంటే ఆయన ఒక్కరి కోసమే కాదులేండి, మేము కూడా అదే తింటాం. ఫస్ట్ ఒక 2-3 రోజులు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను, ఎలా చేయాలి ఏంటి ఇదంతా నాకేమీ తెలియదు అని చెప్పేసి.
టాము
కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఏదైనా ఒక విషయం తెలియనంత వరకు తెలియనట్టే ఉంటది, తెలిసిన తర్వాత ఇంతేనా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం.
ఏది
స్వామి తిన్న తర్వాత పిల్లలకు కూడా పెట్టేశాను.
స్వామి.
ఆయన తిన్న ఇస్తరాకులోనే నేను కూడా తింటున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.